హిందూపురంలో స్వామి పూర్ణానంద స్వామి గారు ఆయన పోటీ చేస్తారని చెప్పి పాపం ఒక సంవత్సరం కాలం నుంచి అక్కడ అనేక రకాల కార్యక్రమాలు చేపట్టాడు. ఆయన యొక్క గట్టి భరోసా ఏంటంటే BJP తనకు సీటు ఇస్తుంది ఖచ్చితంగా అని గట్టిగా నమ్మాడు. మరి అనుకోని పరిస్థితుల్లో BJP తనకి హ్యాండ్ ఇవ్వటం మూలంగా ఇప్పుడు ప్రత్యక్షంగా తను ఇండిపెండెంట్ వ్యక్తిగా ఈ అభ్యర్థిగా పోటీ చేయడానికి సిద్ధమయ్యాడు. నామినేషన్ వేశాడు. వేసిన తర్వాత ఇప్పుడు ఎలక్షన్ కమిషనరు ఆయనకి అగ్గిపెట్టె గుర్తు ఇచ్చారు. ఆయన యొక్క ప్రత్యర్థులు ఏమంటున్నారంటే, మా అనంతపురంలో ఇంతవరకు హిందూ ముస్లిం అనే గొడవలు లేవండి, ఈయన కనుక అభ్యర్థిగా కనుక గెలిస్తే ఇది మంటలు రేపుతాడు, అందుకోసమే బహుశా ఈసీ ఇతనికి అగ్గిపెట్టి గుర్తిచ్చారేమో అని హాస్యాస్పదంగా వ్యంగ్యంగా అంటున్నారు. అలా జరగకుండా ఉండాలని కోరుకుందాం. ఎవరైనా సరే ఆ అసెంబ్లీ మొత్తం కూడా సంతోషంగా ఉండాలని కోరుకుందాం, ఆ గొడవలు లేకుండా.